1200 రాజు బయలంగా చూసుకోరాదు గడియా.
1200 రాజు
అమ్మా దొరసాని గారు.
ఏయ్ అవునే
ఓ
ఏమో రంభకన్నా దాసిలే బాగా మస్తు తయారైంది రాయో.
ఓ మరియా
ఓ
ఓ దిక్కులారా, గాడి పెద్ద కదా గడ్డ కొట్టుకు పిల్లడు కొట్టుకుపోతున్నా ఎటుకలకి ఏమైనా పెడతాను కానీ ఎటుకలు పోడుగో
కాదు.
నలవ కదా నీ ఎంటికలు ఆడిపోయి అవి రేవా ముచ్చట.
అలా ఒక దానా. గాడి పెద్ద కదా గడ్డ కొట్టుకు పిల్లడు కొట్టుకుపోతానా ఎటుకలకి ఏమి నూనె పెడతారా?
ఎంటికలకి ఏమి నూనె పెడతాను నీకేం తెలుసా?
నల్లగా ఉన్నాయి పొల్లయి. నాకెవరికైనా పెట్టే నూనె కొత్తది
కొత్త ఆయిల్,
ఏం ఆయిల్?
ఆయిల్
ఆయిల్ కొత్త ఆయిల్ ఏంటిదంటే గా ట్రాక్టర్ గేర్ ఆయిల్ పెడతాన్న ఎంటికల సౌందర్యం.
తీసి పారేసిన గేరాయిలా?
అవు
తీసి పారేసిన గేరాయి. అవ్వ అందుకే నల్లగా ఉన్నాయి పొల్లయి.
నీ ఎంటికలకి ఇంత పొడుగున్నా ఏం షాంపూ వాడుతున్నావు అవ్వా?
షాంపూ బదులు ఏంటియా గా లెటరూలు కడిగేది ఏంటిది?
ఏంటిది? పెనాయిల్.
హార్పిక్ హార్పిక్.
హార్పిక్ పెనాయిల్ పెడితేనే పెయిన్ లేకుండా అవుతుంది ఎంటికలకు.
మరి నీ ముఖం ఇంత ఎర్రగా కుక్క ముఖం ఉన్నట్టున్నది.
అబ్బో అవ్వా
నీ ఒంటి ఒకసారి పెట్టు.
నీ ముఖం మంచిగా ఉంటే ముఖం
గింత నీ ఫేస్ గింత గ్లామర్ ఉన్నది. ఏం పెడతానో క్రీము?
అంబా
అంబారు ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉందా?
ఆరోగ్యం ఉంటుంది, అక్కడనే ఉంటుంది ఆరోగ్యం.
అవునకి లేడీస్ అంబారు బుక్తారే.
చూస్తాను కదా పత్తి చెట్ల పోయి చెట్టుకొక పొట్ల ఉంటుంది.
పత్తి చేనులో పోతే అంబారు పొట్లాలు గడికేస్తాను.
ఆ చెట్టుకొక పొట్ల ఉంటలేదా?
పోదా
దాసి కిట్టు పట్టుకొచ్చినావా?
ఓ తెచ్చుకున్నా
అగో దేవరమ్మ మా దాసి పూలవతిని తోలుకోని ఎట్లా వస్తున్నది ఓ రామ రామ.
ఉరుకుతాంది.
దేవసభ కచ్చ వరకు దేవుళ్ళు మా బందుకు కూర్చున్న అట్లా సీరియల్ లైన్గా చూసుకో కస్టమర్.
అగో నా పడితే రిచ్నే పట్టన్నానే అగో కుర్చీలో కూర్చున్న రిచ్లే వచ్చిన.
ఎవరో గ్రీన్ షర్టా?
ఏందనుకుంటా పడితే అల్లనే పట్టాలి రిచ్చి.
రిచ్ రిచ్ అంటే ఏంటి?
వాళ్ళందరినీ కస్టమర్లేనా?
రిచ్ రిచ్ అంటావు
రిచ్చినే పట్టన్నానే పడితే కాదవ్వా.
అదేరా.
గుంజుతుంది రా నీ ఉన్నది నాకేం.
ఆయన ఏ దేవుడే? ఆయన ఏ దేవుడే?
ఆయన అగో పెద్దేవుడు,
నాకు పెద్ద దేవుడు అంటే దుర్గమ్మ అవుతుంది కాదు.
ఆయనకు లేస్తలేదు.
ఏ
అడుగు కాలు కాళ్ళు ఎత్తన్నా లేకనే ఆగో ఆ కుర్చీ వేసిన కుర్చీలో కూర్చుండే పెట్టిన.
కాళ్ళు ఎత్తాయా మునుపటోలే కురిసేసి కూర్చుండబెట్టు అంతేనా అన్నది దేవరమ్మ. ఆ దేవసభ కచ్చ వరకు దేవుళ్ళందరూ కొలువు తీరి కూర్చుండంగా ఆ దేవసభ లోపల అగో తెరనాట్యం ఎట్లా చేస్తున్నారు?
ఈ దీపం ముట్టియాలి, దీపం ముట్టియాలి.
రామ రామ. ఓ బాబలు,
అయ్యా
నేను చీర కట్టిన చూడవా నా సింగులల్ల చూడవా, చీర కట్టిన చూడవా నా సింగులల్ల చూడవా,
ఓరోరి యోగి నన్ను కొరికైరో, ఓరోరి యోగి నన్ను నమిలేరో.
కుక్కలు కుక్క.
నల్లమొక్క ప్రాణయాత్ర.
కుక్లారి కుక్లారి
ఏదైనా పాట పాడితే మంచిగా ఉండాలి.
ఓరోరి యోగి నన్ను కోరికేయిరో, ఓరోరి యోగి నన్ను నమ్మిలేరో. నా పని గిన్నెలు మూడొచ్చింది అనుకో, నిన్ను మూతిలో పెడతాడు.
నేను నవ్వలేదు.
ఆయన కత్తలేదు.
ఏ దాసి, ఎరుక నేను నా ఎరుక పేర్లు పెట్టుకుంటూ వస్తున్నావేందమ్మా?
ఓ మీ పాట కిలువ ఉన్నదా, నా పాట కిలువ ఉన్నదా?
ఆహా,
మీ పాటకు శివుడు ఈదాడు మైసాడు తగ్గుతలేడు. ఇప్పుడు కొత్త
నీ పాట కొన్ని మంచి మంచి
అయితే
డీజే.
మెచ్చుకుంటే నా పాట మళ్ళీ మెచ్చుకుంటా.
డీజే శాంతాబాయి.
మీ పాట ఎవరు మెచ్చలేరు, నా పాటే గిట్ల వాడితేనే దేవాన దేవతలు సొలుగత్తారా?
అయితే ఓరోరి యోగి నన్ను కొరికైరో నమిలైరో. అయితే ఇట్లా పాటకి ఈ పాటలకు విలువ ఉన్నది కానీ మా పాటకు విలువ లేదా?
ఇంకా చూడు ఇంకెట్లా పాడుతుందో.
ఇంకా గా పాట నీ పాటకి ఎక్కడి ఉన్నదవా?
ఆహా,
మల్లేశ నీ మీద నాకు మనసారా, అదిలో నా నిన్ను వీడిపో
లేచిండు లేచిండు మల్లేష్.
వస్తాను.
నీడనైతిరా. లేచిండు.
మల్లేశా నీ
నాకు మనసాయరా, మదిలోన నిన్ను వీడిపోని నీడనైతిరా.
మల్లేశో నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతిరా.
ఓ మల్లేశా నీ మీద నాకు మనసాయరా, మదిలోన నిన్ను వీడిపోని నీడనైతిరా.
ఏమి చెల్లలో మీరు కోరుకున్నదాన్ని వట్టిరో.
మల్లేశా నీ మీద నాకు మనసాయరా, మదిలోన నిన్ను వీడిపోని నీడనైతిరా.
చిన్న తీరం పట్టలే కూసున్న తీరం పట్టలే యాడున్న తీరం పట్టలే ఏడున్న తీరం పట్టలే బాధైతుందే నీ ఆదిలో మనసంత బరువైతుందే
నీ ఆదిలో మనసంతా బాధైతుందే, నీ ఆదిలో మనసంతా మస్తు బరువైతుందే, నీ ఆదిలో మనసంతా
బాధైతుందే నీ ఆదిలో మనసంత బరువైతుందే నీ ఆదిలో మనసంత.
బాధైతుందే, నీ ఆదిలో మనసంతా మస్తు బరువైతుందే, నీ ఆదిలో మనసంతా
అరే సిర్రా చేతబట్టి పుల్ల తలుపు ఎత్తే ఇత్తనాలు మొలిసే గప్పడనుంటే నాకు తిప్పల మొదలాయనురా.
బాధైతుందే, నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుందే, నీ ఆదిలో మనసంతా
నువ్వు నేను కలిసి ఏడాది నల్లమోయే ప్రేమన్న తీరలేదు రామన్న తీరలేదు గప్పడనుంటే నాకు తిప్పల మొదలాయనురా.
బాధైతుందే, నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుందే, నీ ఆదిలో మనసంతా.
నీ
నల్ల ముఖందానా?
ఏ పాట?
దీని గాజులు పాడుగా నా గాజులకి ఇది బూరులు వేస్తే కుల్ల కుల్ల ఊసిపోవు నీ ఇల్లు కాదు.
ఏ డొక్కులారే
ముసల్దానా
ముసల్దానైతే ఇక నీ కింద నేను ఇప్పుడు అప్పుడు 30 ఏళ్ళ కంచెలు ఉంటలేనా?
డొక్కు.
దాసి, ఈ దేవలోకము లోపల నా అటువంటి అందగత్తె ఎవరన్నా ఉన్నదానే?
నీ జీతం కాలిపోదు. ఇక గిసంటి పాటలకు సొల్లు కక్కుతారు లోకం మీద.
ఆ
నీ పాట కిలువ ఉన్నదా నా పాట కిలువ ఉన్నదా దొరసాని?
ఏ నీ పాటకే ఉన్నది.
మరి నీ పాటకే ఉన్నది, పోతే పోని.
ఆ ఆ ఏయ్
కానీ ఏయ్ ఆ తల ఇతర రసతల సాతల మధ్య మహాతల మధ్యతల 7 16 లోకములల్లా దాడబట్టి అందగత్తె పుట్టలేదు, పుట్టిన వారు దక్కలేదమ్మా.
ఆ ఆ
I am hero ఈని.
హిని హీరో హిని.
ఈయన
అవును, నేనే ప్రపంచము లోపల అందగత్తెను అంటున్నా.
నేను నేను అని ఇర్రవీగ కూర్చో అటువంటి తలెక్కటోడుంటే తల దన్నటోడున్నాడు.
తాడెక్కడోడు
అందం అందమాని విర్రవీగుతున్నావు, నీ అందం పందిరాక నీ అందం ఉండేందుకు? ఒక్క మొగోనికి పరిస తాకని నీ చెత్త ఉండేందుకు లేకందుకు? రేపు మేము పిడాత దత్తే నిన్ను జిల్లెడు చెట్టుకు పెళ్లి చేస్తారు, ఒక దప్పుతోటి ఒక గట్టితోటి ఎత్తుకపోతారు. ఒక మగవానికి చెందని చెత్త ఏమిటికి? ఆగో నువ్వెందుకు మళ్ళా భూమి మీద ఉండేందుకు లేకెందుకమ్మా? ఒక్క మొగోడు నీకు మొగోడు నీ ప్రేమ తెలుసా?
ఏయ్ ఎవడే? ఆహా, మగవాని స్పర్శ తలగని ఆడదాని నువ్వేం ఆడదానివమ్మా? మగవాని స్పర్శ అమ్మా!
చెట్టుకు చెట్టు దీవు, శివకు శివ తోడు, బండకు బండ తోడు, మనిషికి మానవ కాంతరాలు తోడు అంటారు. ఏమిటికి
అందమెందుకు? అందమెందుకు
ఈ అందం ఎందుకు? నీ అందం పందిరాక ఇప్పుడైతే 4 వద్దులు ఉంటుంది. 4 వద్దులు అయినాక ముసల్తానా ముఖం అంతా తోలు ముడతలు పడుతుంది.
పడుతుంది.
ఇప్పటికి నాకు చచ్చిపోయిన మొగడు అది కత్తే నా పానం.
అయ్యో, ఆయన తోటి స్వీట్ క్రీమ్లు ఇస్తానే అది వస్తాయా?
మీ ఇద్దరు మనసులో
అయితే అప్పుడు ముసలోడు ఉన్నప్పుడు ఆ జ్ఞాపకాలు కూడా అది కత్తారా దీనికి?
ఏ అప్పటి ఏ సూపర్
అయితే ఒకప్పుడు మీరు ఎట్లా పోయేది? బుల్లెట్.
ఆ బుల్లెట్ బండి ఎక్కి వస్తానా?
అయితే నువ్వు ఇట్లా చీర కట్టేదా, ఏమన్నా పంజాబ్ డ్రెస్ వేసేదా?
ఎవరు? అవో వాంతాడు కోసే వాడు చేసిన పురుషోత్తం పొద్దున్నదా?
బతుకు ఆగిందా?
ముసలోడా ముసలోడా,
ఆ ముండ కొడక ముండ కొడక పోదాం పాగా కొత్త సినిమా ఆడదాడు జమ్మికుంట కాడ పోదామని నేనన్నా.
ఓసి ఓసి చూసిరా పోరి.
మరి పోదాం కానీ మనకు బండి ఎవరు ఇస్తారే అని. అయ్యో ఇల్లు పాడుగా బండి ఎవరు మనకు లేకపోయినా అని పక్కింటి అయినను 15 రోజులు బతిలాడి, ఇక బిడ్డ రేకుల కింద ఉన్నది సీనువ వచ్చి మళ్ళీ పోయి మళ్ళీ రేకుల కింద పెట్టు అన్న. ఆ అన్న వాళ్ళ పొలగాంతో దొబ్బు కసిగోయి సిమెంట్ రోడ్డు మీద పెట్టించి ఆకిట్లా పెట్టించి ఏమైనా తయారైన వాడిని అల్లికుంటోడంటే ఓ దూదకుల పాయింట్ వేసిండు, ఓ పంగలకట్టే పాయింట్ వేసిండు. ఇక వచ్చిండు ఆ బండి మీద కూర్చున్నాడు. కూర్చుంటే కూర్చుంటే అనుకో నేనెన్నెన్ని అని పంజాబ్ డ్రెస్ నేనే ఈ సాగుదాల. ఇక వేసి గిట్ల బండి మీద గిట్ల కాలు దాటి ఆకిలు దాటలేదు, 6 సర్ర పడగొట్టిండు ఆకిట్టే. ఓ నీ తాడు పోసేయ బిడ్డు, నువ్వు ఆకిట్లనే 6 సర్ర పడగొట్టావంటే నువ్వు హైవే రోడ్డు మీద ఏ ఉసుకలాడి కింద దొబ్బెత్తలేదు.
అయ్యో,
నీ తాడు పోసాయి, నీ బండి ఎక్కుడు బంద్ అయ్యి వేరేటోళ్ళ బండి ఎక్కుతాను.
అయితే మంది మంది అక్కడ.
నీ అందం ఎందుకు? నీ అన్నం పాడదు.
నీ అన్నం పాడుగా నీ అన్నం ఎందుకు?
ఒక మొగోడు ఉంటే అటు ఉండాలి.
ఏయ్, ఆడదానికి మగవాడు లేకుండా బతకలేడా అని
బతకలేడు బతకలేడు. నేను ఇప్పటికి అట్టుకుంటాను ఒక్కదాన్ని.
ఏం చేస్తావే?
ఓ కంచవేరైనా మంచిదే కానీ
అయితే ఇంత నైట్ వేసుకొని సపరేమంటావా?
ఆయన చీకేసిన బొక్కనే చేతి.
అంతే.
అవునే. హే, ఆయన మగవాడు లేకుంటే మగవాడిని వేసుకున్నావు అనుకో, వాడు తిన్న కాడ తిననీయడు, వాడు పన్న కాడ వండనీయడు, ఏ ఊరి పోదామంటే అక్కడ ఉండనీయడు. మగవాడిని చేసుకుంటే ఏం సంబరమే, మగవాడద్దు అంటున్నా.
ఆగో మొగంతోటి ఉన్న సంబరం అట్టిగుంటుందా దొరసాని? నువ్వేమన్నంటే ఒంటరి మహిళ పింఛను చూస్తాను.
అయితే ఇట్లా ఒక్కదానే ఉండి చచ్చిపోతే ఒంటరి మహిళ పింఛను వస్తుంది అంటావు.
నీ పింఛను కాలిపోతుంది. అద్దద్దవ్వా, భర్తకు భార్యతో మొగోడు లేని ఆడిది.
మోతుకులు లేని అడగట వంటిదో గట వంటిదో.